Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
త్యాగాల త్యాగరాజు ఎవరంటే పవన్ కళ్యాణ్ అని ఖచ్చితంగా చెప్పచ్చు. సీఎం పోయా, డిప్యూటీ సీఎం పోయా, 35 సీట్లు పోయా, 24 సీట్లు పోయా, 21 వచ్చా. కనీసం పవన్ కళ్యాణ్ నిలబడే స్థానం కూడా ఇప్పటి వరకు ఖరారు చేసుకోలేని పరిస్థితిలో పవన్ కళ్యాణ్ ఆ దుస్థితిలో ఉన్నాడంటే దానికి ప్రధాన కారణం ఈయన త్యాగాలకు సిద్ధపడడం, ఏదన్నా మాట్లాడితే దేశం కోసం చెగువేరా వీళ్ళ పేర్లు చెప్పడం, ప్రతి మీటింగ్లో ఒకదానికి ఒకటి పొంతన లేకుండా మాట్లాడడం, ఏమన్నా చేస్తే నేను ఇద్దరి మధ్యన పొత్తు కుదర్చడంలో ఎంతో త్యాగం చేశానని చెప్పుకొని రావడం, ఇవన్నీ చూస్తూ ఉంటే జన సైనికులు చీదరించుకుంటున్నారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. సినిమాటిక్ డైలాగులు తప్పితే పార్టీ పునర్నిర్మించుకోవడంలో కానీ పార్టీని పైకి తేవడంలో కానీ పవన్ కళ్యాణ్ అశక్తుడని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తలోనూ అభిప్రాయం ఏర్పడిపోయింది. లాస్ట్కు తన నిలబడిపోయే నియోజకవర్గం పిఠాపురంలో కూడా రెబల్ క్యాండిడేట్ వర్మ మనుషుల చేత నానాక దుర్భాషలు ఆడించుకొని లాస్ట్కు ఒక జనసేన పార్టీ అధ్యక్షుడై ఉండి తను నిలబడబోయే స్థానం కూడా ఇంతవరకు ఎంచుకోకపోవడం ఒక విధంగా దుస్థితి అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. చంద్రబాబు నాయుడు వెన్నుపోటులో మొదటి రకం అని చెప్పి ఫస్ట్ నుంచి అందరికీ తెలిసిన విషయమే. అతను స్థాపించిన పార్టీనే ఈ జనసేన పార్టీ. అది ఖచ్చితంగా జనాల్లోకి ఇప్పుడు క్లారిటీగా వెళ్ళిపోయింది. ఎన్ని త్యాగాలు నువ్వు చేసినా చంద్రబాబు నాయుడు నిన్ను ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతాడు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నిన్ను ఓడించడం తథ్యం. పిఠాపురంలో ఎవరు ఓడించిన అవసరం లేదు, నీకై నువ్వు కూడా ఓడిపోని అవసరం లేదు. ఖచ్చితంగా నీకు టీడీపీ ఓట్ బ్యాంక్ ట్రావెల్ కాదు అనే విషయం పూర్తి స్థాయిలో విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో నువ్వు ఎన్ని త్యాగాలు చేసి త్యాగరాజు అయినా కూడా నీకు ఇంకా సముచిత స్థానం బీజేపీలో కూడా లేదని చెప్పి తేలిపోయింది. ఎందుకంటే నువ్వు చంద్రబాబు నాయుడు వేసే బిస్కెట్లకు అలవాటు పడిపోయావు, చంద్రబాబు నాయుడు తొత్తుగా మారిపోయావు. ఇక జనసేన పార్టీ 2014 ఎలక్షన్స్ తర్వాత ఇటు బీజేపీలో విలీనం కావడం తప్పితే ఇంకా వేరేది లేదు. విలీనమైనా నీ పక్కన ఉండేది ఒక నాదెండ్ల మనోహర్ తప్పితే పనికొచ్చే వ్యక్తి ఒక్కరు లేరని కూడా పూర్తి స్థాయిలో అందరికీ అర్థమైపోయింది. ఇటు కాకినాడ నుంచి ఎంపీకి అసలు ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఉండి, ఒక జనసేన పార్టీ అధ్యక్షుడు ఉండి నీ స్థానమే నువ్వు క్లారిటీ లేకుండా కాకినాడ నుంచి ఎంపీగా చేస్తాను, లేదంటే పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా చేస్తాను, అసలు మాట్లాడే సందర్భము, మాట్లాడే తీరు, అసలు పార్టీ అధ్యక్షుడికి ఉండాల్సిన ఒక్క లక్షణమైన నీకు లేదని చెప్పి ఇటు పార్టీ నాయకులైతేనేమి జనసేన కార్యకర్తలు కూడా భావిస్తూ ఉన్నారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.